ఐపీఎల్ 2025 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మరొక అద్భుతమైన విజయాన్ని అందుకుంది. చెన్నై సూపర్ కింగ్స్తో శనివారం బెంగళూరు వేదికగా ఆఖరి బంతి వరకు ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో RCB 2 పరుగుల తేడాతో గెలుపొందింది. అయితే సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను తలపించిన ఈ మ్యాచ్లో విజయం ఇరు జట్లను ఊరించింది. కానీ యష్ దయాళ్ స్టన్నింగ్ బౌలింగ్తో RCB ఓటమి నుంచి గట్టెక్కింది. ఈ గెలుపుతో పాయింట్ల పట్టికలో దూసుకెళ్లింది. అయితే ముఖ్యంగా ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన RCB నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు 213 పరుగుల భారీ స్కోర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఆఖరి ఓవర్లో కనుక చూసుకున్నట్టయితే యష్ దయాల్ మొత్తం ఆటను మలుపు తిప్పాడు. మరోసారి బెంగళూరు జట్టుకు విజయాన్ని అందించాడు. అసలు ఏం జరిగిందనేది కనుక చూసుకున్నట్టయితే ఆఖరి ఓవర్లో చెన్నై జట్టు విజయానికి 15 పరుగులు అవసరం అవ్వగా యష్ దయాల్ తొలి 3 బంతుల్లో 2 పరుగులు మాత్రమే ఇచ్చి ధోనిని అవుట్ చేశాడు. అయితే ఇక నాలుగో బంతిని భీమర్గా వేయడంతో శివం దుబే భారీ సిక్స్ను బాదాడు. ఇక ఇది నో బాల్ కావడంతో చివరి 3 బంతుల్లో 6 పరుగులు అవసరమయ్యాయి. కట్టడిగా బౌలింగ్ చేసిన యష్ దయాల్ 3 సింగిల్స్ మాత్రమే ఇచ్చి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. గత ఏడాది కూడా యష్ దయాల్ ఇదే తరహా బౌలింగ్తో చెన్నైపై విజయాన్ని సాధించాడు. 8 బంతులాడిన ధోని ఒక సిక్స్తో 12 పరుగులు చేసి చెన్నై జట్టు ఓటమిని అక్కడ ఎక్కువగా గిఫ్ట్గా ఇచ్చాడని చెప్పుకోవాలి. అతను కాస్త దూకుడుగా ఆడి ఉండుంటే చెన్నై జట్టు గెలిచి ఉండేది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా RCB జట్టు చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. విరాట్ కోహ్లీ, షెఫర్డ్ వీళ్ళందరూ కూడా చాలా బాగా రాణించారు. విరాట్ కోహ్లీ 33 బంతుల్లో 5 ఫోర్లు 5 సిక్స్లతో 62 పరుగులు చేయగా, జాకోబ్ బెతెల్ 33 బంతుల్లో 8 ఫోర్లు 2 సిక్స్లతో 55 పరుగుల హాఫ్ సెంచరీతో శుభారంభం అందించారు. రొమారియో షెపర్డ్ అయితే ఇక పరుగుల విధ్వంసం అని చెప్పచ్చు. 14 బంతుల్లో 53 పరుగులు అంటే 4 ఫోర్లు 6 సిక్స్లతో చెలరేగిపోయాడు. ఫాస్టెస్ట్ 50తో అద్దరిపోయే ముగింపును అందించాడు. అతని ధాటికి చెన్నై జట్టు చివరి 2 ఓవర్లలో 54 పరుగులు సమర్పించుకుంది. చెన్నై బౌలర్లలో మతీష్ పతిరానా 3 వికెట్లు తీగా నూర్ అహ్మద్, శామ్ కరణ్ చెరొక వికెట్ పడగొట్టారు. 3 ఓవర్లు బౌలింగ్ చేసిన ఖలీల్ అహ్మద్ ధారాళంగా అంటే 65 పరుగులు ఇచ్చుకున్నాడు. ఇక అనంతరం చెన్నై జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లు 211 పరుగులు చేసింది. ఆయుష్ మాత్రే 48 బంతుల్లో 9 ఫోర్లతో 5 సిక్స్లతో 94 పరుగులు చేశాడు. త్రుటిలో పాపం శతకాన్ని చేజార్చుకున్నాడు. అసలు చెన్నై జట్టు ఈ మాత్రం పోరాటం చేసిందంటే అది ఆయుష్ మాత్రే వల్లనే చెప్పుకోవాలి. జడేజా కూడా హాఫ్ సెంచరీతో రాణించినప్పటికీ కూడా RCB బౌలర్లలో లుంగి ఎంగిడి ఇక చెన్నై జట్టు పతనాన్ని శాసించాడు. ముఖ్యంగా 3 కీలకమైన వికెట్లు తీశాడు. కృణాల్ పాండ్యా, యష్ దయాల్ చెరొక వికెట్ పడగొట్టాడు. ఇక 214 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో షేక్ రషీద్ అలాగే శామ్ కరణ్ విఫలమైనా కూడా ఆయుష్ మాత్రే, జడేజా ఇద్దరు విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగారు. మూడో వికెట్కు 114 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఒకవైపు ఆయుష్ మాత్రే సెంచరీకి చేరువవగా మరొక వైపు రవీంద్ర జడేజా హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే ఇక ఈ ఇద్దరు ఇచ్చిన 4 సునాయాసమైన క్యాచ్లను RCB ఆటగాళ్లు వదిలేశారు. దాంతో చెన్నై జట్టు విజయం లాంఛనమని అందరూ అనుకున్నారు. కానీ లుంగి ఇంగిడి 17వ ఓవర్లో వరుసగా ఆయుష్ మాత్రే, డెవాల్డ్ బ్రేవిస్ను పెవిలియన్కు చేర్చి మ్యాచ్ను RCB వైపు తిప్పాడు. ఇక ఆయుష్ మాత్రేను క్యాచ్ అవుట్ చేసిన ఎంగిడి ఈ డెవాల్డ్ బ్రేవిస్ వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. నిర్ణీత 15 సెకండ్ల లోపు రివ్యూ కోరకపోవడంతో డెవాల్డ్ బ్రేవిస్ రివ్యూను ఎంపైర్ అనుమతించలేదన్నమాట. అయితే ఇక తర్వాత 18వ ఓవర్ వేసిన సుయాష్ శర్మ 6 పరుగులు ఇవ్వగా 19వ ఓవర్లో భువనేశ్వర్ కుమార్ 14 పరుగులు ఇవ్వడంతో మ్యాచ్ ఉత్కంఠభరితంగా మారింది. ఆ తర్వాత యష్ దయాల్ ధోనీని అవుట్ చేసి ఎలాగ మ్యాచ్ మలుపు తిప్పాడో మనందరం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.